UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
యాక్చువల్‌గా నా టార్గెట్ అనేది నేను పర్టిక్యులర్‌గా PG diploma in theatre arts చేయడానికి కూడా కారణం, ఆల్ ఇండియా రేడియోలో I want to become a announcer.
ఓ
వ్యాఖ్యాత అవ్వాలి, ఆల్ ఇండియా రేడియో అనౌన్సర్ అవ్వాలి, వాయిస్ బాగుంది కదా! అలా అనుకున్నాను. బట్ ఆశే.
చాలా చిన్న ఆశ అది.
లైఫ్ సెటిల్ అయిపోతే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కదా! ఎందుకంటే నాన్నగారు జాబ్ కావడంతో ఏంటంటే మా మైండ్ సెట్ అంతా కూడా, మా ఇంట్లో అంతా ఎక్కువగా జాబ్ ఓరియంటెడ్‌గానే ఉన్నారు.
అవునులేండి.
జాబ్ చేసుకుంటే లైఫ్ ఇది అవుతుంది కదా! అందులో All India Radio announcer is very good target, మనకి బాగుంటుంది కదా!
అప్పట్లో ఆల్ ఇండియా రేడియోయే కదండి అసలు మెయిన్ ప్లాట్ఫామ్ అదే కదా.
ఎగ్జాక్ట్లీ. అదే వాయిస్‌కి సంబంధించి main platform, voice elevation, everything. ఆ రకంగా నాకు ఎక్కువగా దాని మీదే కోరిక ఉండే. అట్లాగే ఇక రిలేటెడ్ వాయిస్ మీదే మళ్ళీ నేను డబ్బింగ్‌లోకి రావడం జరిగింది. ఐఎమ్ చాలా హ్యాపీ. నిజం చెప్పాలంటే రీసెంట్‌గా కల్కిలో బచ్చన్ సాబ్‌కి ఒక అవకాశం రావటం అన్నది
అది అల్టిమేట్ అండి, ultimate. Amitabh Bachchan the greatest legend of all time.
Yeah!
ఆయనకి మీ వాయిస్ వెళ్ళిందంటే ఎంత గొప్ప విషయం.
<laughs> అది నేను ఊహించనిది ఇది. కాబట్టి I'm very much satisfied. నేను
ఎవరు సెలెక్ట్ చేశారండి మిమ్మల్ని?
నాగశ్విన్ గారే చేశారు, డైరెక్టర్ గారే.
ఓకే.
మిగతా వాటికి కొన్ని ఆడిషన్స్ తీసుకున్నారట కానీ మంది మాత్రం వన్ అండ్ ఓన్లీ ఆప్షన్‌గా వెళ్ళారని తెలిసింది. ఈ సందర్భంగా డైరెక్టర్ గారికి, నిర్మాత గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఒకవేళ కాంపిటీషన్ పెట్టి వాయిస్ ట్రైఅవుట్స్‌కి వెళ్ళుంటే ఆడిషన్స్‌లో ఏమో నాకంటే బెటర్‌గా చెప్పేవాళ్ళు కూడా ఇప్పుడు ఆన్ ఫీల్డ్ ఉన్నారు కాబట్టి చెప్పలేం. ఆ అదృష్టం ఎవరిని వరిస్తుందో.
కరెక్ట్.
కానీ కంప్లీట్‌గా మనల్ని లేదు, మనం గో త్రూ విత్ ఆర్‌సీఎం అనుకొని నమ్మి, దాని తర్వాత దానికి తగ్గట్టుగా నాకు సపోర్ట్ ఇచ్చి, ఒక ఎంకరేజ్‌మెంట్ ఇచ్చి, అండ్ యాజ్ వెల్ యాజ్ దానిలో కొంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా చేయడం జరిగింది.
అవును,
ఇది మన తెలుగు స్క్రీన్ మీద ఫస్ట్ ఏఐ అని నేను అనుకుంటున్నా.
అవునండి.
అంతకుముందు వచ్చాయన్నారు కానీ అవి ప్రయోగాత్మక దశలో ఉన్నాయో ఏమో తెలియదు కానీ, బట్ ఇది మాత్రం వెళ్ళింది, Yeah!
ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్, ఫుల్ కమర్షియల్ canvas.
నేనే షాక్ అయ్యాను నా వాయిస్ విని, ఏంటి మనం ఇలా చెప్తే ఇలా అయిందా అని. లేటెస్ట్ టెక్నాలజీ అన్ని రంగాల్లో అన్ని ఫీల్డ్లో ఎట్లయితే ఎన్హాన్స్ అవుతూ ఉన్నామో రోజు రోజుకి, అట్లాగే ఈ వాయిస్లో కూడా ఇది సరికొత్త మార్పు ఇది.
అవునండి, అవునండి.
అదే.
కానీ మీరు అంటే ఈ కల్కిలో చెప్పడం అన్నది, పైగా అమితాబ్ గారే ఫస్ట్ పార్ట్లో పెద్ద రోలు, మేజర్ రోలు అయిందే పార్ట్ 1లో.
యాహ్! అవునండి.
ప్రభాస్ క్లైమాక్స్ అదంతా తనున్న, బట్ అశ్వత్థామ క్యారెక్టర్ కదా ప్రధానం అన్నది.
యాహ్!
ఆ 4 డైలాగులు చెప్పండి రాజుగారు.
ఆ అమ్మాయి అంటుంది, అసలు ఎవరు నువ్వు అంటు.
ద్వాపరయుగం నాటి గురు ద్రోణాచార్య పుత్రుణ్ణి, నా పేరు అశ్వత్థామ. మనం ఇక్కడుండడం ప్రమాదం తల్లి. ఎవరైనా కడుపులో బిడ్డను మోస్తారు, కానీ నువ్వు మోస్తోంది సృష్టిని. సోదరా ఆగు! నువ్వే కనుక తలుచుకుంటే నా తండ్రి బతికేవాడు కృష్ణ అని ఇలాంటి కొన్ని డైలాగ్స్ అశ్వత్థామగా ఉన్నప్పుడు కృష్ణుడితో, ఆ తర్వాత ఏజ్డ్ ఈ కలియుగంలో అశ్వత్థామకు ఒక రకమైన వాయిస్ పెట్టి చేయడం జరిగింది అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ అండి. అంటే మీరు అమితాబ్ గారికి చెప్తున్నప్పుడు అసలు మీ ఫీలింగ్ ఏంటండి? చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి ఉండి ఉంటారు.
అద్భుతం.
ఆయన వాయిస్ చాలా మంచి వాయిస్, అసలు మంచి బేస్, బ్రహ్మాండమైన వాయిస్.
అసలు
అసలు మీకేమనిపించిందండి అది అమితాబ్ గారికి డబ్బింగ్ చెప్తున్నప్పుడు?
యా, మీరు అన్నట్టు ఒక నటుడికి మంచి వాచకం తోడైతే సూపర్ స్టార్స్ అవుతారనడానికి గ్రేట్ ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందు బచ్చన్ సాబ్.
ఎస్.
చిన్నప్పుడు ఆయన అన్ని సినిమాలు జంజీరు, డాన్ ఇవన్నీ చూసి అసలు అరే దివాను ముఝే పెహచాను అని అవి కూడా పాటలు పాడుతూ డాన్స్ చేసేవాడు. అలాంటి బచ్చన్ సాబు నాకు మధ్యలో ఒకటి ఏంటంటే నా రెండో నంది అవార్డు నారాయణమూర్తి గారి దర్శకత్వంలో వచ్చిన పోరు తెలంగాణలో బచ్చన్ సాబ్ గారి చేతుల మీదుగా నంది అవార్డు అందుకున్నాను.
ఓ.
అది సినిమాకి రెండో నంది, మొత్తం 5 నందులు, టీవీకి 2 అండ్ సినిమాకి 3. అందులో ఇది రెండో నంది అవార్డు అనమాట. కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆ టైంలో 2013లో జరిగింది ఆ ఫంక్షన్.
సీఎం గారు.
అయితే బచ్చన్ సాబ్ని చూసి ఆయన వెంబడే ఆయన కళ్ళ మీద పడి మోకరిల్లాను, సాష్టాంగ ప్రణామం చేశారు. ఆయన కంగారు పడ్డాడు, ఎవరు వీడు మామూలుగా ఇలా అంటారు ఇలా అంటారు, కంప్లీట్గా వెళ్ళిపోయి సాష్టాంగ దండ ప్రణామం చేసేసాను. చేస్తే ఆయన ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాడు. అంటున్నారు ఆయన. అన్న తర్వాత ఇక అటు ఇటు అసలు నాకు ఏం చేస్తున్నానో ఏంటో నాకు అర్థం కాల. అన్న తర్వాత అన్యాపదేశంగా నా గొంతు నుంచి ఒక మాట వచ్చింది, sir I'm taking this award by the hands of acting god అన్నాడు.
బ్రహ్మాండం, చాలా మంచి
నా అసలు నిజంగానే నాకు ఎట్లా తోచిందో అది ప్రిపేర్ అయింది కాదు, యాక్చువల్గా ఏంటంటే ఈ వచ్చి అంతే అండి, కరెక్ట్.
ఇన్వాలంటరీగా వచ్చింది అంతే.
మనకు అవార్డ్స్ కూడా నంది అవార్డ్స్ నాకు అంతకుముందు తీసుకున్న ఎక్స్పీరియన్స్ ఉంది. సీఎం గారు వీళ్ళందరూ cinematography minister and celebrities, great legendary personalities వచ్చినా కూడా ఆ పైన ఒక 10-20 ముఖ్యమైన అవార్డులు ఇచ్చి వెళ్తారు వాళ్ళు. ఇంకా అంటే కారణం ఏంటంటే అంతమందికి ఇవ్వాలంటే వాళ్ళకి సమయం సరిపడదు కదా.
కరెక్ట్.
కానీ నేనేం చేశాను, మన ఆల్ ఇండియా రేడియో మురళీకృష్ణ అన్న దానికి అనౌన్సర్గా ఉంటే ఆల్ ఇండియా రేడియో నుంచి మాకు బాగా పరిచయం కాబట్టి, అన్న లైఫ్లో మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, ఏంటి రాజు అంటే, నన్ను ఆర్డర్లో ముందు పిలువన్నా, కొంతమందికి ఇచ్చేసి వెళ్ళిపోతారు అనన్నా. చూస్తే ఎక్కడో 70, 75లో ఉంది ప్లే, మా చాలా ఆఫ్ కోర్స్ 40+లో ఉంది. అయ్యా, ఇప్పుడు 10, 12 నడుస్తుంది రా అబ్బాయి, ఒకేసారి ఇంత ముందు కంటే కష్టం కదా అన్న. నాకు తెలియదు, నాకు నువ్వు చెయ్యాలంతే, ఆయన చేతుల మించి నేను తీసుకోవాలి, అది చిరకాల గుర్తుగా ఉండిపోవాలి నాకు.
అంతే కదా.
సరికి పిలిచారు పాపం, స్కిప్ చేసి ఆయన టైం ఎక్కువ ఉండదు, తొందరగా వెళ్ళి వచ్చేసేయాలి. హడావిడిగా వెళ్ళిపోయి ఆయనకు నమస్కారం పెట్టేసి తీసుకొని మాట అనేసి ఆనందంగా. అలాంటి బచ్చన్ గారికి మనం డబ్బింగ్ చెప్పే అవకాశం మళ్ళీ
ఎంత గ్రేటెస్ట్ ఆపర్చునిటీ లైఫ్.
అదే, ఎస్ ఎగ్జాక్ట్లీ, దేవుడి దయ.
అంటే మీ కెరీర్ కి ఇది ఒక పరాకాష్ట అని చెప్పొచ్చు.
Really yes brother, correct.
Amitabh Bachchan గారికి చెప్పడం అంటే
రియల్లీ రియల్లీ, ఎందుకంటే ఇంకా ఆయన ఇప్పుడున్న మెగా సూపర్ స్టార్స్ ఇంకా ఆయన ఈ 80 ఏళ్ల వయసులో కూడా ఇంత యాక్టివ్గా చేయటం, అప్పుడు మనకు ఒక అవకాశం రావటం.
ఎస్.
నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు.